Hi friends, welcome back to Wonders of Nandu. అందరికీ ఎంతో ఇష్టమైన క్యారెట్ హల్వాను ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించబోతున్నాను. ఎటువంటి కోవా వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ దాకా క్యారెట్ని తీసుకున్నాను. ఈ క్యారెట్ని పైన ఉన్న స్కిన్ అంతా పీల్ చేసేసుకొని శుభ్రంగా కడుక్కొని తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటంతటిని ఇలా గ్రేట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. హాఫ్ కేజీ క్యారెట్ని గ్రేట్ చేయగా నాకు ఇక్కడ టూ కప్స్ దాకా క్యారెట్ తురుము వచ్చేసింది. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు మూడు స్పూన్ల నెయ్యిని వేసుకొని హీట్ అయ్యాక బాదం జీడిపప్పులను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుమును వేసేసుకుందాము. నేను ఇక్కడ బాదం జీడిపప్పులను సపరేట్గా ప్లేట్లోకి తీసి పెట్టుకోవట్లేదండి. ఇవి పాలల్లో ఉడికించడం వల్ల సాఫ్ట్గా అయ్యి హల్వా అనేది టేస్టీగా ఉంటుంది. చాలామంది డ్రై ఫ్రూట్స్ను లాస్ట్లో వేస్తారు, కానీ హల్వాస్లలో పాలల్లోనే ఉడికించడం వల్ల సాఫ్ట్ అయ్యి టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ క్యారెట్ తురుము అంతా కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా క్యారెట్ తురుము కాస్త సాఫ్ట్ అయ్యాక ఇందులోకి క్యారెట్ తురుము మునిగేంత వరకు పాలను తీసుకోండి. ఇక్కడ నేను పచ్చి పాలను తీసుకుంటున్నాను, కాచి చల్లార్చిన పాలనైనా తీసుకోవచ్చు. పాలు పోసాక దీన్ని అంతటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించండి. చూడండి, ఇలా పాలు పొంగేటప్పుడు మూత తీసి కలుపుకుంటూ ఉండండి, అడుగంటకుండా పాలు పొంగిపోకుండా ఉంటాయి. ఈ క్యారెట్ తురుమంతా పాలల్లోనే సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పాలన్నీ ఎగిరిపోయి ఈ కన్సిస్టెన్సీలో రావడానికి నాకు టెన్ మినిట్స్ టైం పట్టిందండి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల క్యారెట్ తురుముకి నేను హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. క్యారెట్లో ఆల్రెడీ కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి హాఫ్ కప్ సరిపోతుంది. మీరు ఇంకా కాస్త ఎక్కువ కావాలనుకుంటే ముక్కాలు కప్ వేసుకోండి. ఇందులో అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చక్కెర వేసాక ఇలా లూజ్గా అవుతుంది హల్వా అనేది. ఇదంతా ఎగిరిపోయి కాస్త చిక్కబడేంత వరకు ఉడికించుకోండి. మా పిల్లలకు కొంచెం జ్యూసీగా ఉండడం ఇష్టం, అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా కాస్త డ్రైగా కావాలంటే ఇంకాసేపు ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Carrot Halwa రెడీ అయిపోయింది. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మొదటగా మీకే నోటిఫికేషన్ వస్తాయి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం చక్కెరతో కాకుండా బెల్లంతో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను.